ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది చాలా నిష్ఠాగరిష్ఠులై పూజ చేస్తూ ఉంటారు. ఎంత పూజ చేసినా ఆ పూజకి కొంచెం ఫలం తక్కువ అవుతూ ఉంటుంది. అంటే మనం కోరికిన కోరికలు అంత నెరవేరవు. లక్ష్మీదేవిని చాలామంది పూజ చేస్తూ ఉంటారు. కానీ ఆ లక్ష్మీదేవిని మనం పూజ చేయకపోయినా మన ఇంట్లో తిష్టేసుకొని కూర్చోవాలి అని అంటే మీ పూజా మందిరంలో దక్షిణామూర్తి శంఖం పెట్టండి. లక్ష్మీదేవి క్షీరసముద్రంలో పుట్టింది, అలాగే శంఖము సముద్రంలోనే పుట్టింది. అది తెల్లగా ఉంటుంది, కొంచెం గోల్డ్ కలర్లో కూడా మిక్స్ అయ్యి ఉంటుంది. మీరు వైట్ కలర్ శంఖం పెట్టచ్చు, లేదు వైట్లో కొంచెం గోల్డ్ కలర్ మిక్స్ అయ్యి ఉండేది పెట్టచ్చు. బ్లాక్ మాత్రం మిస్ అవ్వకూడదు. దక్షిణామూర్తి శంఖం ఏ పూజా మందిరంలో ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. కనుక మనం చేసే పూజ ఫలించాలి అని అంటే దక్షిణామూర్తి శంఖం మన ఇంట్లో ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మన పూజ అయిపోయిన తరువాత ఓసారి వీలున్నంత వరకు మీకు శంఖం పూరించడం వస్తే పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ ఇంటి గృహలక్ష్మిలు కావచ్చు, ఆ ఇంటి యజమాని కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఓసారి శంఖం పూరించడానికి చూడండి. పూజ అయిన తర్వాత శంఖం పూరిస్తే మహా అద్భుతం. ఎందుకని గురువు గారు అని మీరు అనేరు. ఎంతోమంది ఆ భగవంతుడికి పూజ చేస్తూ ఉంటారు. ఆయన ఎంతోమంది కోరికలు నెరవేర్చాలి. మీరు పూజ అయిన తర్వాత శంఖం పూరిస్తే ఎక్కడున్న ఆ శబ్దం వింటాడట. అలాగే అమ్మవారు కూడా ఆ శబ్దం వింటారంట. ఆ శబ్దం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకని మీ పూజా కార్యక్రమం అయిపోయిన తరువాత ఓసారి శంఖం పూరించండి. ఏ ఇంట్లో శంఖానాదం వినిపిస్తూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి గల్లు గల్లుమని తాండవం చేస్తుందని శాస్త్రం చెబుతుంది. కృష్ణార్పణ.